గౌరవనీయుల ఎంపీపీ గారికి కుమ్మారపల్లి పంచాయతీ తరఫున ఇంతకు ముందరే గౌరవనీయుల ఎంపీ గారు ఏం చెప్పినారు అంటే, ఎంపీపీగా మీడియా సమక్షంలో టేబుల్ మీద గుద్ది గుద్ది కుమ్మార్లపల్లి పంచాయతీలో ఒక్క ఓటు 2024 ఎమ్మెల్యే ఎలక్షన్లో కుమ్మారపల్లి పంచాయతీలో ఒక్క ఓటు ఎక్స్ట్రా వచ్చినా నా 24 కోట్ల రూపాయల ఆస్తి మీకు, 24 కోట్ల రూపాయల ఆస్తి మీకు ఫ్రీగా ఇస్తాం. లేకుండా పోతే మా పంచాయతీలో కట్టుకో, సినిమా పంచాయతీలో లేదు నీ పంచాయతీలో కట్టుకో, యా పంచాయతీలో కట్టుకున్నా 24 కోట్ల రూపాయల ఆస్తి మీకు ఫ్రీగా ఇచ్చి వదిలి వెళ్ళిపోతానని చెప్పి ఛాలెంజ్ చేసినాడు. ఆ ఛాలెంజ్ ప్రకారమే మరుసటి మేము వచ్చినాము, ఆఫీసులో లేడు. అదే ఛాలెంజ్ మీద నిలబడి ఈరోజు కుమ్మారపల్లి పంచాయతీకి 24 కోట్లు ఇచ్చేస్తావా, లేకపోతే నీ పదవికి రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోతావా? వచ్చి పబ్లిక్ ముందర నువ్వు సమాధానం చెప్తే ఆ గౌరవం అట్లే ఉంటుంది. ఎంపీ ఆ గౌరవము అట్లే నిలబెట్టుకోవాలండి. అంటే నువ్వు చెప్పిన, నువ్వు మాట్లాడిన ఛాలెంజ్ పేపర్ల సమక్షంలో మేము సమక్షంలో మాట్లాడిన మాట అది, ప్రెస్ మీట్లో చెప్పింది. ఆ వీడియో ప్రతి మండలంలో ప్రతి తెలుగుదేశం కార్యకర్త దాన్ని స్పీకర్ ఇచ్చినారు. నీ ఛాలెంజ్ నువ్వు ఈరోజు స్పీకర్ ఇచ్చి 24 కోట్లు ఇస్తావంటే మండలంలో ప్రతి పంచాయతీకి 1 కోటి రూపాయలు ఇచ్చి నీ పేరు చెప్పుకొని మండలం అంతా డెవలప్మెంట్ చేస్తాము. ఆ లక్ష కోటి రూపాయల దగ్గర నీ బోర్డేసి పెడతాము.